ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంత will power ఉంది.
అదే will power.
అద్భుతమైన will power ఉంది. తెల్లారుజామున పూజ అయిపోయి మొత్తం షూటింగ్కి వచ్చే ముందే క్యారేజ్ వచ్చేసి భోజనం చేసేసి 6 లోపలే వచ్చేసేవారు సెట్కి.
హుహు.
అవుడర్ మేమంతా 1 గంటకు భోజనం చేస్తూ ఉంటే ఆయన చిన్న నాప్ వేసేవారు.
ఓకే.
సో ఆకలి కూడా ఆయన కంట్రోల్లో ఉండేది, నిద్ర కూడా ఆయన కంట్రోల్లో ఉండేది. ఇక మొండి మనిషి అని చెప్పుకోవాలంటే ఈ సినిమా అయిన తర్వాత చేశానండి నేను, విరాట్ పర్వం చేశాను. ఇది ఓన్లీ కేవలం ఆయన గురించి మాత్రమే కాబట్టి నాకు గుర్తొచ్చినవి ఎప్పుడెప్పుడు స్పాంటేనియస్గా గుర్తొచ్చినయే చెప్తున్నాను నేను.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
శ్రీమద్ విరాట్ పర్వంలో సత్యభామగా చేశాను ఆయన పక్కన. ఆ తర్వాత పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర, దాంట్లో ఒక 20 minutes Vemana Yogi episode ఉంది.
హ్మ్.
ఆ వేమన యోగి ఎపిసోడ్లో విశ్వద క్యారెక్టరు ప్రభ చేయాలి.
వేమనకి జ్ఞానోదయం అవ్వటం అక్కడే కదా! విశ్వత వల్లే.
మళ్ళీ అక్కడ ఒక డ్రెస్ గురించి చెప్పాలి. మోహన్ కృష్ణ గారు కెమెరామెన్.
హ్మ్. వాళ్ళ అబ్బాయే.
కన్ను కోరింది నా ఫోన్లో కూడా అదో చిన్న బిట్ ఉంది. ఆయనకి విశ్వదాకి రామారావు గారికి వేమనయోగికి ఒక duet song 4.5 minutes, no rehearsals. అసలు నేను రిహార్సల్స్కి వెళ్ళాల. పెద్ద మాస్టర్ ఆయన సీను మాస్టర్ గారు, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నాను నేను అప్పుడు ఆ టైంలో.